Praise the Lord. దేవుని నామానికి స్తోత్రాలు. క్రిస్మస్ పండుగ రాబోతుంది కదా. క్రిస్మస్ పండుగ ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వకముందే కొందరు క్రిస్మస్ గీతాలని, న్యూ సాంగ్స్ని రిలీజ్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంది. నిజమే, మంచిది. క్రిస్మస్ ఆధారం చేసుకొని చాలామంది సువార్తలు చేయడము, అలాగే అనేకుల మధ్యలో ఆయా స్థలాలలో సెమీ క్రిస్మస్లు అంటూ ప్రకటన చేస్తూ ఆ ప్రాంతంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తున్నామని కొందరిని ఇన్వైట్ చేసి వారికి దేవుని యొక్క జనన మరణ పునరుద్ధానాలు అలాగే దేవుని రాకడను గురించి ప్రకటిస్తూ ఈ క్రిస్మస్ సందర్భంగా అనేకులు దేవుని వాక్యాన్ని, దేవుని సువార్తని విరివిగా ప్రకటించడానికి ఈ క్రిస్మస్ని వాడుకుంటూ ఉంటారు. క్రిస్మస్ని ఆధారం చేసుకుని అనేక రకాల సేవా కార్యక్రమాలు వాక్యానుసారమైనవి చేస్తూ ఉంటారు. అయితే కొందరు క్రిస్మస్ని ఆధారం చేసుకుని యేసు ప్రభు చెప్పనివి, అపోస్తలులు చేయనివి దండగ పనులన్నీ పండగను ఆధారం చేసుకొని చేస్తూ ఉంటారు. నిజమే, క్రిస్మస్ అనగానే చాలామంది కొన్ని చోట్ల వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండగ తెచ్చింది, మంచిది, పాట బాగుంది, వింతైన తారక వెలిసింది గగనాన, పాటలు చాలా బాగున్నాయి. కానీ ఆ రోజు అహరోను దూడను చూసి బలిపీఠం కట్టి యెహోవాకు పండగ అన్నట్టు ఈరోజు అనేక మంది క్రైస్తవులు క్రిస్మస్ ఆధారం చేసుకొని పాటలేమో యేసు ప్రభువి, పాటలేమో క్రిస్మస్ సాంగ్స్, కానీ దానికి వేసే స్కిట్ అని చెప్పి, లేదంటే కొరియోగ్రఫీ అని చెప్పి, డైరెక్ట్గా డ్యాన్స్ అనే పేరు పెట్టి రకరకాల అసహ్యమైనవి, వాక్యానికి హేయమైనవి, వాక్య విరుద్ధమైన డ్యాన్సులు వేయించడం పిల్లల చేత, ఇలాంటి కార్యాలన్నీ చేస్తారు. చూడండి, దేవుడు కొండ మీద ప్రసంగం చెప్పాడు, దోణిలో ప్రసంగం చెప్పాడు. దేవుడు ఆయా ప్రాంతాలలో నోరు తెరిచి ప్రసంగించినప్పుడు ఎక్కడైనా కానీ ఇలాంటి స్కిట్లు, కొరియోగ్రఫీలు చేశారా? యాక్షన్ సాంగ్కి డ్యాన్సులు వేసే పాటలకి నింగికి నేలకి ఉన్నంత తేడా ఉంది. యాక్షన్ సాంగ్స్ పాటలు గుర్తుండటానికి, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉల్లాసంగా ఉండడానికి అది ఆదివారం మందిరంలో ప్రతి వారం చేస్తారు, అది వేరు. స్టేజీలు ఎక్కించి వారికి మేకప్ వేయించి వారిని రెడీలు చేసి దానికోసం సినిమాల్లో వేసే స్టెప్పులు తీసుకొచ్చి క్రిస్మస్ పేరట క్రిస్మస్ పాటలకు వేయిస్తే ఆలోచించండి, ఇది దేవుడు చెప్పాడా? ఇది వ్యర్థమైనదా, అవసరమైనదా? ఒక్కసారి ఆలోచిద్దాం. క్రిస్మస్ పేరట దండగ పనులు మనం చేయకుండా మనము యేసు ప్రభు చెప్పినవి, అపోస్తలులు చేసినవి ఈ క్రిస్మస్ను ఆధారం చేసుకొని చేద్దాం. Praise the Lord.